ప్రభా. యేసయ్యా, చెప్ప నీ వాక్యం చెప్పబోతుండా నాలో మీరుండి మాతో మాట్లాడండి ప్రభా. యేసయ్యా, నాకు కొంచెం ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. శ్రద్ధ చెప్పటానికి ఇంకొక సాయం చేయండి ప్రభా. ఎలా బోధించాలో తండ్రి ప్రభా మీరే మాట్లాడండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కీర్తనలు నూట నలభై ఏడు మూడు.
నూట
నూట నలభై ఏడు మూడు నూట నలభై ఏడో అధ్యాయం మూడో వచనం.
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు.
గుండె చెదిరిన వారిని ఆయన బాగుపరచువాడు, వారి గాయములను కట్టువాడు. మనము ఆ ఆపదలో ఉన్నప్పుడు ఇంకా ఆ ఇంకా ఏమై అంటే ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా మనం దేవుడిని దేవునికి ప్రార్థించాలి. దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, ఓదార్స్తాడు, మనతో మాట్లాడతాడు. మనల్ని గాయపరిచిన వాళ్ళు అంటే మనల్ని ఎవరన్నా ఇప్పుడు నన్ను నేను నన్ను నేను హాస్టల్ ఉన్నప్పుడు, నిర్మల్ హాస్టల్ ఉన్నప్పుడు మా సార్ నన్ను ఊరికే అనేటోడు. నాకు బాగా కంఫర్ట్. నేను టూ డేస్ కన్నా ఎక్కువ ఉండలేకపోయినా నిర్మల. అక్కడ అసలు వెదర్ నాకు వల్లేదు. అప్పుడు నేను చాలా ఏడ్చిన. మా సార్ ఒక్క సార్ అనేటోడు, నువ్వు ఎందుకు వచ్చినావు, వచ్చిన రోజులు ఉంటావు మళ్ళీ వెళ్ళిపోతావు అనేటోడు. అదే నేను దేవుడికి ప్రార్థన చేసిన, ఒక్కటే మాట, దేవుడా నువ్వే నీవే నాకు ఆధారం, నీవే వారికి సమాధానం ఇవ్వాలి అని ప్రార్థన చేసిన. నాకు ఎగ్జామ్స్ ఉండే ఇక. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నేను ఎగ్జామ్స్ ఒక టూ డేస్ ఉండే అనగా వెళ్ళిన, ఫైవ్ డేస్ ఉండే అనగా వెళ్ళిన. వెళ్ళినప్పుడు నేను ఉంటానో ఉండనో, అక్కడ వెదర్ ఇంకా కూల్ ఉంది, నేను ఉంటానో ఉండనో మళ్ళీ వస్తానో అనుకున్నా. అప్ అండ్ డౌన్ చేసుకుంటే ఎగ్జామ్ రాస్తా కావచ్చు అనుకున్నా. కాకపోతే దేవుడి కృప నేను ఉన్నా. నేను అప్పుడు నేను బాగా ఏడ్చిన. అప్పుడు కూడా అన్నాడు సార్, అప్పుడు కూడా ఎగ్జామ్స్ రాస్తావా అసలు అన్నప్పుడు దేవుడు నాకు ఈ వాక్యం ద్వారా మాట్లాడాడు. నేను నేర్చుకుంటూ ప్రార్థన చేసిన దేవుడికి. ఏంటంటే ఇది ఇది నాకు చాలా, ఈ వాక్యం నాకు చాలా ఇష్టం. నిజంగా ఎంత ఇష్టం అంటే ఈ వాక్యం ద్వారా ఊరికే దేవుడు నాతో మాట్లాడతాడు. మనం మనం చెప్పుకోవాలి దేవుడికి, ఏ ఏ బాధ ఉన్నా దేవుడికి చెప్పుకుంటే దేవుడు మనతో మాట్లాడతాడు. మన మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. మనుషులను నమ్ముకునే కన్నా దేవుడికి చెప్పుకొని, దేవుడు చెప్పుకున్నాడు అనుకో, దేవుడు వాళ్ళకి ఆన్సర్ ఇచ్చేసుకుంటాడు. మనం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, దేవుడే చూసుకుంటాడు వాళ్ళని, మనల్ని ఓదార్స్తాడు, మనతో మాట్లాడతాడు. మన అంకుల్ ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా. నాతో అయితే నా ఫ్రెండ్ ద్వారానే మాట్లాడిన. ఏంటంటే నువ్వు ఏడవకు, మీ దేవుడు చూసుకుంటా అన్నాడు కదా, నువ్వు అంటే నేను చెప్తాను, నాకు నా దేవుడు నాతోనే ఉంటాడు ఎప్పుడు, నన్ను విడిచిపెట్టాడు. నేను ఊరికే ప్రార్థన చేసుకున్నాను హాస్టల్లో. ఏంటంటే నువ్వే నన్ను కాపాడాలి, వీళ్ళు ఇట్లా అంటారు కదా నన్ను అని నేను బాగా ప్రార్థన చేసుకున్నాను. అయితే ఆమె మాట్లాడింది ఏంటంటే నాతోటి, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, దేవుడు చూసుకుంటాడు వాళ్ళని, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు చెప్తావు కదా మీ దేవుడే చూసుకుంటాడు అని అని ఆమెతో మాట్లాడినప్పుడు నిజంగా నాకు దేవుడే నాతో మాట్లాడినట్టు అనిపించింది. ఎట్లా అంటే నిజమే, నాకు నేను ఈ వాక్యం చదువుకుంటున్నాను అప్పుడే మాట్లాడుతుంది, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. నేను వేరే వాళ్ళు చెప్తాను అమ్మ అసలు అదే మాట్లాడతాడు అంటే నేను అమ్మ అంటే జస్ట్ అంటే మా నమ్ముతా అంటే నమ్ముతా, కాకపోతే అప్పటి నుంచి నేను దేవుణ్ణి చాలా నమ్మిన. నాకు అనుభవం అప్పటి నుంచి నేను చాలా నమ్మిన దేవుణ్ణి. నిజమే, దేవుడు మాట్లాడతాడు, దేవుడు దేవుడు అన్ని తీస్తాడు, దేవుడు మనతోటే ఉంటాడు అని. అప్పుడు ఇక నేను ఇలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఈ వాక్యం ద్వారా మాట్లాడింది. మనం ఏ కష్టమున్నా, మనకి ఏ బాధ ఉన్నా ఆయన మనల్ని ఓదార్స్తాడు, మనతో మాట్లాడతాడు, నెమ్మదినిస్తాడు, బలపరుస్తాడు. ఇంకా ఆపదలో ఉన్నప్పుడు ఆయన అన్ని తీరుస్తాడు, ఖచ్చితంగా మన తోడు ఉంటాడు, మన వెంట ఉంటాడు. మనిషి నాకు ఈ వాక్యం ద్వారా ఏమర్థమైందంటే మనుషులు నమ్ముకోవద్దు, దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఆయన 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 సన్నిధిలో వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధానంలోకి వెళ్ళినప్పుడు మనకు ఓదార్ ఓదార్పునిస్తాడు, మనతో మాట్లాడతాడు, చాలా నెమ్మదిగా నెమ్మదిని కలిగిస్తాడు. నేనైతే ఈ వాక్యం ద్వారా ఇది నేర్చుకున్నా, నాకు అర్థమైంది మీకు చెప్పినా.